Nellore DKW కళాశాలలో ఏర్పాటు చేసిన సిటీ నియోజకవర్గ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కేంద్రాన్ని నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్కి సంబంధించిన ఏర్పాట్లను గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ ఎన్నికల విధుల్లో ఉన్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు సజావుగా చేశారని తెలిపారు. టీడీపీ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, పట్టాభి రామిరెడ్డి ఓటర్లతో మాట్లాడుతూ వారిని ప్రభావితం చేస్తున్నారన్న విషయం తెలుసుకుని ఓటింగ్ కేంద్రానికి రావడం జరిగిందని అన్నారు. ఇది సరైన పద్ధతి కాదని దీనిపై రిటర్నింగ్ ఆఫీసర్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని మంచి నాయకుడిని ఎన్నుకోవాలని సూచించారు.
పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంది. ఈ పోస్టల్ బ్యాలెట్ జరిగేటటువంటి ప్రాంతంలో క్యాండిడేట్గా లోపలికి వెళ్ళి ఒక్కసారి ఎలా జరుగుతుంది అన్నటువంటిది పరిశీలించి నేను వచ్చాను. నాకు వచ్చినటువంటి వివరాల ప్రకారం నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి విజయభాస్కర్ రెడ్డి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్కి లోపలికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది, పర్మిషన్స్ ఉంటాయి. కానీ 106వ బూత్ అనుకుంటాను, 106వ బూత్లో పట్టాభి విజయభాస్కర్ రెడ్డి బ్రదర్ పట్టాభి ఇల్లీగల్గా లోపలికి ప్రవేశించి ఓట్లు అడగడం, అక్కడ ఓటర్లను ప్రభావితం చేయడం, పోలింగ్ ఆఫీసర్స్ మీద ఒత్తిడి తీసుకురావడం, ఇలాంటివన్నీ కూడా విజయభాస్కర్ రెడ్డితో పాటు పట్టాభిరామిరెడ్డి కూడా ఇది చేశారన్నటువంటి విషయం నా దృష్టికి వచ్చింది. ఈ విషయంగా నేను రిటర్నింగ్ ఆఫీసర్తో మాట్లాడతాను, కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరుగుతుంది. ఇక పోలింగ్ అన్నటువంటిది రేపు మాత్రమే కాకుండా ఆ మరుసటి రోజు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇది నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. నా యొక్క ఉద్దేశంలో ఎటువంటి ప్రభావానికి లోను కాకుండా, ఎవరూ ప్రభావితం చేయకుండా నిష్పక్షపాతంగా కానీ పోలింగ్ జరిగితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది. ఈ పట్టాభిరామిరెడ్డి మీద అప్రాప్రియేట్ సెక్షన్స్ పెట్టి కేసులు పెట్టాలన్నటువంటి విషయాన్ని కన్సర్న్డ్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. విజయభాస్కర్ రెడ్డితో పాటు విజయభాస్కర్ రెడ్డి లోపలికి ఎంటర్ కావచ్చు, కానీ ఇలా సొలిసిట్ చేయడం, మాకు బయట ఉన్నటువంటి వాళ్ళని ప్రభావితం చేయడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి మాకు ఓటు వేయండి అని నన్ను అడగడం, పోలింగ్ కేంద్రం దగ్గరికి వెళ్ళి ఇలా చేయడం అన్నటువంటిది ప్రజాస్వామ్యబద్ధం కాదు, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి విషయం. కాబట్టి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి అని నేను నొక్కి వక్కాణిస్తున్నాను. ఎంతమంది ఎక్కువ పౌరులు ఓటు హక్కుని ఎంతమంది ఎక్కువ పౌరులు వినియోగించుకుంటే అంత మంచిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. విజ్ఞతతో వారి యొక్క అవగాహన బట్టి మంచి రాజకీయ నాయకుల్ని, మంచి ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకుంటే బాగుంటుంది అన్నటువంటిది నా ఉద్దేశం.
పోస్టల్ బ్యాలెటింగ్లో వైసీపీకి ఓటింగ్ ఎలా ఉంది?
పోస్టల్ బ్యాలెట్ కానీ, అది జనరల్గా మామూలు బ్యాలెట్ కానీ, రెంటిల్లో కూడా ప్రజలు వేరువేరుగా ఓటేస్తారని నేను అనుకోవట్లేదు. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రజాదరణ ఉంది. మేము తప్పకుండా గతంలో కన్నా 49.6% ఓట్లు గత ఎన్నికల్లో పోలైనవి. దానికన్నా ఇంకా ఎక్కువ ఓట్లు పోలయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ రకమైనటువంటి స్పందన ప్రజల్లో నుంచి వస్తుంది. ఇది చాలా స్పష్టంగా ఉంది.
సార్, మీరు కంటిన్యూ చేసేసేయండి సార్.
అన్నా క్యాంటీన్లు అన్నటువంటివి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటివి. వాళ్ళు ఓపెన్ గతంలో ప్రారంభించి తర్వాత మూసేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటువంటి ప్రయత్నం ఏమీ చేయలేదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్వంతంగా ఆ యొక్క శాసనసభ్యులు క్యాంటీన్స్ ప్రారంభించి అవి కంటిన్యూ చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి హామీలు ఇచ్చి వెనక్కిపోవడం అన్నటువంటిది అలవాటు. ఆ అలవాటులో భాగంగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభించి వెనక్కి వెళ్ళడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మేనిఫెస్టోలో నేను పొందుపరచాలనుకున్న నెల్లూరు మేనిఫెస్టోలో కొన్ని అంశాలని వాటి అప్పటికి ఆ సాధ్యాసాధ్యాలని పరిశీలన సమయం లేక కొన్నిటిని పొందుపరచలేకపోయాం. ఆ అంశంలో కూడా ఆ నెల్లూరు సపరేట్ మేనిఫెస్టోలో పొందుపరచలేకపోయినటువంటి అంశం ఇదొకటి. తప్పకుండా ప్రతి 4 డివిజన్లకి ఒక రాజన్న క్యాంటీన్ మేము ఓపెన్ చేస్తాం. అది కంటిన్యూ అవుతుంది. అది నెల్లూరుకి మాత్రమే, నెల్లూరు పార్లమెంటుకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇది నెల్లూరు పార్లమెంటు మేనిఫెస్టోలో ఒక భాగంగా పరిగణించాలని నేను ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
సార్, అంతేకాకుండా కొంతమంది సీనియర్ సిటిజన్స్ కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇలాంటి అనాథ ఆశ్రమాలు కూడా అలాంటివి ఏమైనా పెడితే బాగుంటది, మాకు ఒక విలేజ్కి అట్లా చేస్తే బాగుంటది అని అంటున్నారు. దీని మీద ఏమైనా ఆలోచన చేసే అవకాశం ఉందా సార్?
అనాథాశ్రమము అన్నటువంటిది అది ప్రిన్సిపల్ రీత్యా, అంటే నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం. అనాథాశ్రమంకి ఎవరు వెళ్తారు?
కాలక్రమేణా కాలంలో వస్తున్నటువంటి మార్పులు ఆధారంగా ఈరోజు పిల్లలు కొడుకులు కానీ కూతుర్లు కానీ తల్లిదండ్రులను చూసుకున్నటువంటి నేపథ్యంలో వీళ్ళందరూ వెళ్ళి అనాథాశ్రమంలో చేరుతా ఉన్నారు. ఇది భారతీయ సాంప్రదాయం కాదు. భారతీయ సాంప్రదాయం ప్రకారం ఒకవేళ యూరోప్లో కానీ అటు వెస్ట్రన్ కంట్రీస్ అమెరికాలో కానీ 14 సంవత్సరాలకే తల్లిదండ్రులను వదిలి పిల్లలు వెళ్ళిపోయి వాళ్ళు సపరేట్గా బతకడం అన్నటువంటిది అక్కడ సాంప్రదాయం. భారతీయ సాంప్రదాయం ప్రకారం తల్లిదండ్రులను చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ కొడుకు మీద కానీ కూతురు మీద కానీ ఉంటుంది, పిల్లల మీద ఉంటుంది. అనాథాశ్రమం అన్నటువంటిది ప్రిన్సిపల్గా అది నాకు ఇష్టం లేకున్నా కూడా కొన్ని పరిస్థితుల్లో పిల్లలు లేక, ఆధారం లేక, ఎవరు కూడా చూసుకోలేనటువంటి వాళ్ళకి అనాథాశ్రమం పరిమితం చేయాలి. ఎవరైతే అనాథలుగా మిగిలిపోయారో ఆదాయ వనరులు లేక అటువంటి వాళ్ళకి అనాథాశ్రమం ఉంటే మంచిది. దాన్ని తప్పకుండా పరిశీలిస్తాం.